ఈ మగవల నిన్ను చులకనగా చూచుట తగునా, ఈ వింతలు నిన్ను చులకనగా చూచుట తగునా. ఊ అన్నను అపరాధము, ఆ అన్నను అపకారము, ఊ అన్నను అపరాధము, ఆ అన్నను అపకారము. మగవల నిన్ను చులకనగా చూచుట తగునా, ఈ వింతలు నిన్ను చులకనగా చూచుట తగునా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమని చెప్పదమ్మా మా ఇంటి కోసం అందరి కళ్ళు నా మీదే ఉంటాయి, నా నగల మీద, నా చీరల మీద. ఏమని చెప్తాను, తెల్లవారనగా వెళ్తారు, ఇప్పటికీ ఇంటికి చేరలేదు, ఎక్కడికి వెళ్ళారో ఏంటో. అలాగనే మా ఇంట్లో ఒక రెండు కోతులు మాత్రం ఉన్నాయి, వాళ్ళే కేశవ జనార్దన. పొయ్యిలో అగ్గినిప్పు వేసు అర్ర వేసుకొని కూర్చున్నాను. తెల్లవారనగా కాయగూరలు తీసుకొస్తున్నాను వెళ్ళారు, ఇప్పటి వరకు రాలేదు. ఎన్నంటున్నారో ఎక్కడున్నారో ఏంటో. ఒరే కేశవా,
వస్తున్నా, అడిగినవి తెస్తున్నా, గురువమ్మ వస్తున్నా, అడిగినవి తెస్తున్నా, తొందరపడితే లాభం లేదమ్మా.
ఒరే ఎదవా,
ఎందుకమ్మ కోపం, ఏముంది లోపం? ఎందుకమ్మ కోపం, ఏముంది లోపం? ఇంట్లో పడిన కయ్యాలంటారే. గురువమ్మ వస్తున్నా, అడిగినవి తెస్తున్నా, తొందరపడితే లాభం లేదమ్మా.
ఒరే ఎదవా, ఏంటి ఆ పాటలేంటి, ఆ వాళ్ళకమేంటి? నీకేం చెప్పాను, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఇంతకీ మీ అయ్యగారేర్రా?
అయిపోయారండి.
ఏంటి అప్పుడే నా నూరేళ్ళు నిండిపోయావా? నా పసుపు కుంకుమ దేవుడు తీసుకెళ్ళిపోయాడా? ఏమండి?
అమ్మగారు అమ్మగారు అమ్మగారు
ఏమండి?
అమ్మగారు ఏడుస్తున్నారేమి?
నువ్వే కదరా అన్నావు, నువ్వే కదా అన్నావు అయ్యగారు అయ్యి
కైకి గొల్లు
అయ్యి అయిపోయారు అన్ననే ఏడుస్తున్నావా? సరే, వస్తూ వస్తూ వెనకైపోయారండి.
దరిద్రుడా, అలా మాట ముందు చెప్పాలి, నేడకు ముందు.
మీరు అడిగారని చెప్పేశాను, అయిపోయారండి.
అవునండి, సరే గాని మీ అయ్యగారు ఎక్కడున్నారండి?
అయితే వస్తున్నారు వస్తున్నారు
పిల్ల
ఓ కలహం కలహంసగామిని
గురువేండి.
నిలువవే వాళ్ళు కన్నుల దాన, వయారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నవే దాన, నువ్వు కులుకుతు గలగల నడు నిలువదే నా మనసు. లలనా మొగుడంటే మోజు లేని దానా, మనసుంటే నీకు నేను లేనా, మొగుడంటే మోజు లేని దానా, నీకు నేను లేనా, కోపమా నా పైన. ఓ కలహం కలహంసగామిని, ఏమిటి మన శిష్యుడు ఏమైనా నా గురించి చాడీలు చెప్పాడా?
చెప్పండి. ఆ బాగా చెప్పారండి. అది ఎక్కడికో వెళ్ళి ఏదో తిరిగేశారంట.
ఏమిటి తిరిగేస్తాను, పంచాంగం తిరిగేస్తాను.
ఓహో, ఏ ఇంకా ఆ ఇల్లు తప్ప ఇంకే ఇల్లు దొరకలేదా మీకు?
ఎందుకు ప్రతి అన్ని ఇల్లు మన ఇల్లే.
అవును, అన్ని ఇల్లు మీ ఇల్లే.
ఆ అవును,
నా ఇంట్లో మాత్రం పంచాంగం తిరగేయరు.
ఎందుకు తిరగట్లేదు? పంచాంగం ఇక్కడ ఉండిపోతుంది ఎప్పుడు నీ దగ్గర.
అవునా?
ఆ
ఉండడమే కనిపిస్తుంది, ఇంకేం కనిపించట్లా.
ఏమి నీకేం కొత్త పంచాంగం కావాలా?
ఏం లేదుగా. కొత్త పంచాంగం కాదండి, పాత పంచాంగానికే దిక్కులేదు, ఇంకా కొత్త పంచాంగం ఒకటి.
పాత పంచాంగం అంతా నీ దగ్గరే నానబెట్టాను కదా.
సరే గాని తోటకూర ఏది, పూటకి కూరేది, తోటకూర ఏది, పూటకి కూరేది, బూటలతో సయ్యాటలాడి నువ్వెసటకేగినావు, సై బూటలతో సయ్యాటలాడి నువ్వెసటకేగినావు.
నేనా తోటకూర తెస్తే ఆ చోటను పడవేది, తోటకూర తెస్తే ఆ చోటను పడవేది, బోతులతో సయ్యాటలాడి నేనచటకేగలేదే, ఏ సబుతులతో సయ్యాటలాడి నేనచటకేగలేదే.
రాగి చెంబు ఏది, ఏ రమణకిచ్చినావు, రాగి చెంబు ఏది, ఏ రమణకిచ్చినావు, సై బూటలతో సయ్యాటలాడి నువ్వెచ్చటకేగినావు, సై బూటలతో సయ్యాటలాడి నువ్వెచ్చటకేగినావు.
రాగి చెంబు తెస్తే ఆ చోటను పడవేది, రాగి చెంబు తెస్తే ఆ చోటను పడవేది, బోతులతో సయ్యాటలాడి నేనచటకేగలేదే, ఏ సబుతులతో సయ్యాటలాడి నేనచటకేగలేదే.
చీపో చీపో.
అమ్మా కాలకంటకి, ఇది ఏమి న్యాయమమ్మా?
అమ్మా, ఇంటికి నాకు నీతులు చెప్తున్నావు, ఇంతకి నువ్వెవరమ్మా నా ఇంటికి వచ్చి?
అయ్యా
ప్రత్యోసంపునలేచి అమ్మా లేచి నాదుని పదభ్యాతంబులన్ వ్రాలుటో పతియుద్దేశమెరింగి భోనముల సంభాలించిటో పతియుద్దేశమెరింగి మెచ్చదగు సేవలు చేయటో ప్రత్యక్షానమనతురమ్మా సతము పతి ఆజ్ఞకుంగేహిన.
అది
అమ్మా
చూడమ్మా, నా ఇంటికి వచ్చి నాకు నీతి కబుర్లు చెప్తానా తల్లి?
లేదు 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 కలహం.
ఎవరయ్యా?
ఏ నీకు నీతులు చెప్తుందా?
ఆ ఆ మరి
నీకే, నీకు కాదా నీతులు? ఆ నీతులు పతివ్రతలకి.
అంటే నేను పతివ్రతను కాదా?
నువ్వు ఇంట్లో పతివ్రతవి, ఆవిడ వీధిలో పతివ్రతలుగా ఆ నీతులు చెప్తోంది.
ఓహో, మరి పతి
మనకెందుకు అవన్నీ?
ఓహో అవునా, సరే తల్లి, ఇంతకీ ఈవిడెవరండి
ఆవిడెవరో చెప్తాను, ఇటు పక్కకు రా.
చెప్పండి?
ఈవిడ కలహకంటి.
ఓహో, కళాకంటికా? కళాకంటి నేను కాదండి.
అబ్బా నువ్వే కలహకంటివి.
ఆ అదే కదా, ఆ చేసుకోలేకపోతున్నాని నా ఆనందం కోరి కోరి
ఆ నువ్వు ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నావని నీ సౌఖ్యం కోరి, నీ సుఖం కోరి దాసీని కొని తెచ్చానే.
దాసిని కొని తెచ్చారా?
ఆ
మీకే తిండి దండు కొంటుకుంటే ఇంకొక దాసి ఒకటి మీ మొహానికి.
అయ్యో మరి నువ్వు సుఖపడాలి కదా. ఆ
అవునా, గొప్ప ప్రేమ ఒలిగిపోతుందండి ఈ మధ్యన.
నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోపోయే వరకు ఏ ఏ వేళల్లో ఏ ఏ సేవలు చెయ్యాలో అన్నీ చెప్తాను.
ఆ ఆహా ఆహా చెప్తాను నేను, చెప్పుకో చెప్పు.
ఆ నేను చెప్తాను, నువ్వు చెప్పి చేయించుకో.
ఆ సరే, ఆ చేయించుకుంటాను.
నువ్వు చేయించుకుంటావు కదా, నీకు బాగా అలవాటే పనులు చేయించుకోవడం.
ఏంటి పనులు చేయించుకోవడమా?
ఆ అమ్మా, ఈమె నా భార్య కలహకంటి.
ఆ చేయించుకుంటాను.
నేటి నుంచి ఈ గృహానికి నీవు యజమానురాలవు, ఈమె దాసి.
నేను యజమానురాలు, ఆవిడ దాసి.
అలాగన్నానా?
ఇట్టించట్టు అట్టించట్టు అట్టించట్టు ఇట్టించట్టు మీ పక్కన ఉండి నాకు మతిపోతుందండి.
నీకు మతే, నీకు మొగాన్ని చూస్తే మతే పోతుంది నీకు.
ఏంటి నేనండి?
ఏమిటి నువ్వు?
ఏమండి ఆమె దాసండి.
నీ పువ్వులు చూసి నీకే మతిపోయినట్టుంది.
అవునా, మీరు తెచ్చినవే
ఆ చక్కగా చేమంతి పువ్వులు పెట్టుకున్నావు ఈరోజు.
తెచ్చుకున్నారు కదా.
ఆ అయితే అమ్మా, ఈమె నా భార్య కలహకంటి. నేటి నుంచి ఈ గృహానికి ఈమె యజమానురాలు, నీవు దాసివి.
అట్లనే స్వామి,
ఈమె చెప్పే పనులను చక్కగా చేసుకో తల్లి, నీకు వచ్చిన భయమేమీ లేదు.
అట్లనే మహాత్మా.
నిన్న పార్వతీ పరమేశ్వరుడు సర్వదా రక్షిస్తారమ్మా. ఆ కలహం, నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఏ ఏ వేళల్లో ఏ ఏ పనులు చేసి నిన్ను సుఖపెట్టాలో అన్నీ చెప్పేశాను, చక్కగా చేయించుకో.
ఆ ఆ ఆ సరే, నేను ఎలా చేయించుకోవాలో నాకు తెలుసు, కానీ ఎలా మంచానికి నల్లులు తులపండి.
మన ఇద్దరం దులుపుదాం.
ఆ నేను వచ్చిన తర్వాత దులుపుతాను, కానీ ముందెళ్ళి దులపడం మన పక్క ఉండాలి కదా.
నేను ఒక్కనే పడుకుంటున్నానా, అందుకే నల్లు నన్ను కలుస్తున్నాయి.
ఆ అందుకే వెళ్ళి దులపండి.
ఇవాళ ఇద్దరం ఆ మంచం మీద పడుకున్నాం అనుకో, వేదవనలు చవకేమవుతాయి.
ఆ అందుకే వెళ్ళి దులపండి.
అలాగే.
అమ్మా
అమ్మా,
పెట్టి పిలుస్తాను, నువ్వు పలుకుతావా?
ఏమిటమ్మది?
హంసనారి.
హంసనారి. అటనే పలుకుదునమ్మా.
సరే తల్లి, నీకే పళ్ళు వచ్చమ్మా?
మీరు ఏది చెప్తే అదే చేసేదను.
ఏదో ఒక్కసారి ఇల్లు తుడిచిపెట్టు అమ్మా.
చీపురేదమ్మా?
చూడమ్మా, అలాగే తుడ్డం కాదు తల్లి, ఈ విధంగా తుడాలి. చూడు, ఇల్లు తుడిచి కలప వేసి ముగ్గు పెట్టి గిన్నెలు దోమి మాకు వంట చేసి మాకు వంట పెట్టి మా ఆయన పడుకున్నప్పుడు మా కాళ్ళు నొక్కి నువ్వు ఎక్కడికి పోతావో పో, ఈ పనులన్నీ నువ్వు చేసి పెట్టాలి తల్లి.
అటనే చేసేదనమ్మా.
అవునమ్మా, ఇంతకీ ఈడెవడు?
వాడు నా కుమారుడమ్మా.
ఓహో, ఆ వెనక దోడి కూడా తోడనమాట. సరే, నీ కొడుకు దర్బులు వేరుకొని రమ్మని చెప్పు.
అటనేనమ్మా.
ఈ పనులన్నీ చేసి పెట్టి నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళమ్మా.
వాడు చిన్నపిల్లడమ్మా, వాడేం వెళ్తాడమ్మా?
ఆ తిండేటి ఒట్టిన రా తల్లి, పని చేస్తున్న తిండి వస్తుంది. పనులన్నీ చేసి పెట్టి నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళు.
అటనేనమ్మా. పరమేశ్వర, ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష? ఎంతకాలం స్వామి నాకు ఈ పరీక్ష? బ్రతికి ఫలం వేమి ఏకాకి నైటుపై బ్రతికి ఫలం వేమి ఏకాకి నైటుపై ఎడబాటులాయే మనకు ఈ జీవితాన, ఎడబాటులాయే మనకు ఈ జీవితాన, బ్రతికి ఫలం వేమి ఏకాకి నైటుపై. జగమాంధకారమాయే నిన్ను గాంచలేని నాకు కరుణించు పరమేశ్వరుడే పగబోనునే ఏమో. పరమేశ్వర జగమాంధకారమాయే నిన్ను గాంచలేని నాకు కరుణించు పరమేశ్వరుడే పగబోనునే ఏమో. మిమ్ము చూచ భాగ్యమికపై ప్రాప్తించునో లేదో, మిమ్ము చూచ భాగ్యమికపై ప్రాప్తించునో లేదో, బ్రతికి ఫలం వేమి ఏకాకినై ఎడబాటులాయే మనకు ఈ జీవితాన, ఎడబాటులాయే మనకు ఈ జీవితాన, బ్రతికి ఫలం వేమి ఏకాకినై ఇటుపై. నా సుతుడు దూరమాయే, నా గుండె భారమాయే, ఏ దారి లేని నాకు దిక్కెవరులే. నా సుతుడు దూరమాయే, నా గుండె భారమాయే, ఏ దారి లేని నాకు దిక్కెవరులే. మిమ్ము చూచ భాగ్యమికపై ప్రాప్తించునో లేదో, మిమ్ము చూచ భాగ్యమికపై ప్రాప్తించునో లేదో, బ్రతికి ఫలం వేమి ఏకాకినై ఇటుపై ఎడబాటులాయే మనకు ఈ జీవితాన, ఎడబాటులాయే మనకు ఈ జీవితాన. బ్రతికి ఫలం వేమి ఏకాకినై.